దండ దండ స్వామి స్వామి మరి గురుస్వామి గారికి ఏదో పూలదండ వేసి సర్వీస్ చేసుకున్నాం. అంతకంటే మనం చేసేది స్వామి శరణమయ్యప్ప. ఏం చేసినా తృప్తి పడిపోతాడులే. నిలబడి స్వామి. ఇప్పుడు ఈ స్వామితో ఆవిడ సేపు కార్యక్రమం ఉంటుంది. ఎవరు
కింద కూర్చోండి, అలా కూర్చోండి.
ఎదురుగా స్వామి శరణం.
ఏ మీరు కూర్చోండి.
స్వామి కూర్చోండి, మణికంఠ కూర్చోండి.
మోకాలు వేయండి.
ఓకే స్వామి,
సగం మంది కూర్చోమను.
స్వామి thank you Swami. Okay Swami.
ఒకసారి ఒకసారి ఎలా చూడండి ఒకసారి స్వాములు. అది సరిపోయింది.
తర్వాత స్వామి శరణం. ఓకే స్వామి, నువ్వు దండ శివుడి దగ్గరికి వెళ్ళిపోండి, అక్కడి నుంచి తీసుకోండి ఆ స్వామి దగ్గర. రెండోది, మనకి ఈ కార్యక్రమం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా కరెంటు పరంగా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, బల్బు వేయాలన్నా, ఫ్యాన్ బిగించాలన్నా, అలాగే ఏదైనా ప్రాబ్లం ఉన్నా మనకి అందుబాటులో ఉండే స్వామి. ఆ స్వామికి సేవకుగా సపల పడండి స్వామి. దాసీ స్వామి, నా పెద్దలు రండి స్వామి, ముడేశ్వర స్వామి పట్టు స్వామి, బాల శ్రీ స్వామి పట్టమాలి ఈవేళ కాదు, ప్రతి సంవత్సరం కూడా ఎంతో సేవ చేస్తున్నాడు స్వామి. ప్రాబ్లం రావండి బాల శ్రీ స్వామికి. మరి ఎంతకంటే మేము ఇవ్వలేము స్వామి, ఫీజులు గట్రా డబ్బులు గట్రా ఇవ్వలేము మేము. స్వామి శరణమయ్యప్ప. తిరగండి తిరగండి స్వామి. స్వామి శరణం. బాలన్ శ్రీ స్వామి కూర్చో స్వామి. బాలన్ శ్రీ స్వామికి అక్కడ స్వామి పెట్టుకో, బుద్ధి స్వామి కూర్చోని పట్టుకో స్వామి. నీ సేవ మరింత అందరికీ అవసరమైంది. ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ సేవ చేసి ఇంకా పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇచ్చేలాగా మాకు అనిపించాలి స్వామి శరణం. బడ్జెట్ వీక్ కాబట్టి దీంతో సరిపోయిందా స్వామి. ఏ శరణమయ్యప్ప స్వామి. స్వాములందరికీ
స్వామి శరణమయ్యప్ప. స్వాములందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. మిమ్మల్ని అందరినీ కూడా చాలా మిస్ అవుతున్నాను. తర్వాత నా రెండు రోజుల తర్వాత సంవత్సరం.
ద్వారపూడి స్వామి స్వామి శరణం. ఈ స్వామితో ఫోటోలు తీసుకోవాలంటే అక్కడ శివుడి దగ్గరికి వెళ్ళండి, ఆదియోగి దగ్గరికి. స్వామి ఇంకా స్వామి ఇంకా పేరు చెప్పు స్వామి. స్వామి గారు స్వామి స్వామి శరణం. దండ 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 పట్ట స్వామి. స్వామి శరణం. స్వామి తబల పట్టండి స్వామి. స్వామి శరణమయ్యప్ప. గంగరాజ స్వామి, గంగరాజ స్వామి స్వామి పేరు. ప్రతిరోజు కూడా స్వామి అక్కడ ఫోటోలు అక్కడ. స్వామి ఏ శరణమయ్యప్ప. Thank you Swami, thank you స్వామి. ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణం, గురుస్వామి కూడా స్వామి శరణం. Thank you స్వామి. అలాగే పెద్ది మణికంఠ రాలేదు స్వామి, ఫోటోలు తీసుకుని స్వామిలు అడిగెళ్ళండి. లైట్కి మణికంఠ పెద్దాపురంలో ఉన్నాడట స్వామి, తెల్లారగట్ల చేద్దాం స్వామి. ఇంకా స్వామి రాజేష్ స్వామి, డప్పు రాజేష్ స్వామి రా. చాలా చాలా సంతోషం స్వామి. ఏదో సిరి సత్కారం, కూర్చో, కాదనకూడదు విజయ్ స్వామి. మనకి భజనలో హైలైట్ అవడానికి మంచి సంగీత పరిజ్ఞానం ఇచ్చి స్వామి శరణం. ఆ స్వామి శరణం వేసేయకూడదు. స్వామి శరణం, స్వామి శరణం. స్వామి పట్టుకోండి, ఈసారి పట్టుకో చెయ్యి స్వామి. ఏ రాజేష్ స్వామి, డీజే స్వామి, డప్పు రాజేష్ స్వామి, డప్పు రాజేష్ స్వామి, స్వామి ఏ శరణం అయ్యప్ప. అందరికీ ఓకేనా స్వామి? ఈ స్వామి చేయడం ఏంటో నాకు ఫీల్ అవుతున్నారు. స్వామి శరణం. తర్వాత స్వామి, తర్వాత స్వామి వేసే ఫోటోలు అక్కడ, ఈ స్వామితో ఫోటోలు తీసుకుని ఆడికి వెళ్ళిపోండి అందరూ. నేను తీయమని వరకు దండలు తీయద్దు. ఇంకెవరు స్వామి? తప్పకుండా అందరూ కూడా స్వామి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, అందరికీ కావాల్సిన స్వామి. అయితే ఈరోజు తెలియకుండా ఈ స్వామికి ప్రత్యేకత ఏంటంటే, కూర్చోవద్దు, ఇంకా కూర్చోవద్దు, నేను కూర్చోమని వరకు చదవను కూడా. స్వామి శరణం. ఈ స్వామిని అందరూ ఏమంటారు స్వామి? వంట స్వామి కాదు, ఏమంటారు? పండు స్వామి అంటారు. అసలు పేరు ఏం పేరు స్వామి? స్వామి స్వామి thank you స్వామి. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈ స్వామి పేరు మారుతున్నాం స్వామి. సైలెంట్ అయిపోయారు తెలుసా? ఎందువల్ల తెలుసా? పండు అంటే ఏంటి తెలుసా? తెలుసా పండు అంటే రాలిపోవడానికి సిద్ధంగా ఉన్నదని అర్థం. నిజం, ఎటకారం కాదు. నేను చాలామంది పేర్లు మార్చాను. సీతారాం గారు దొరికే కొడుకు పండు అని పేరు పెట్టక స్వామి, పండు అన్నది ఆ స్వామి అయోమయం, జీవితం అయోమయంగా ఉంటుంది. ముద్దు కోసం, ఏదో అందం కోసం ముద్దుగా ఉంటుంది, పండు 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 అని అంటారు తల్లిదండ్రులు. అది పండు పేరు అనేది పిలకూడదు. కాయ అంటే ఏంటి స్వామి? కాదు స్వామి, పిందంటే ఏంటి? పిందంటే ఇది, అది కొంత చిన్నపిల్లలు. కాయ పచ్చికాయ, అది మనం కోసుకోవాలి. పండు అంటే రాలిపోవడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పేసి స్వామి శరణం. అవద్దు వద్దు స్వామి శరణం, తప్పు తప్పు అలా అనకూడదు. ఎవరు ఎప్పుడు పోతారో ఏం చెప్పలేం. అంటే పండు పండు అనే పేరు మంచిది కాదు. కాబట్టి ఈరోజు ఆ స్వామి పేరు ఏం పేరు? ఏరుబాబు. ఏరు స్వామి అని పెడదామా? వీరు వీరస్వామి.
ఏంటి సార్?
ఇంకా ఏదైనా పేరు చెప్పండి, చెప్పండి. పేర్లు ఏమి పెడదాం? పేరు మారుతున్నాం ఇవాళ స్వామిలో. ఎవరు కూడా పండు అనే పిలకండి. ఏం పెడుతున్నాం?
డీజే సామాన్ వేద్దామండి. డీజే సామాన్ వేద్దామండి. డీజే స్వామి అండి.
నిజమే, డీజే కాదు, పేరు చెప్పండి, ఇప్పుడే చెప్తాం.
డీజే డీజే స్వామి. డీజే అండి పోయింది.
ఏరబాబు అనే పిల్లండి స్వామి. ఏరబాబు అనే పిల్లండి. ఎవరు పండు అనే దయచేసి ఈ మీద ఈ స్వామి మీద ఏమాత్రం అభిమానం ఉన్నా, ప్రేమ అభిమానం ఉన్నా సరే ఈ రోజు నుంచి పండు అనే పేరు పిలొద్దు, తీసి పడేయం. ఏరబాబు అంటే ఓయన్నదా అంటావా స్వామి శరణం స్వామి. మరి తాపి మేస్త్రి అయిండు కూడా. ఏరబాబు స్వామి అంటే ఏరబాబు స్వామి, ఏరబాబు స్వామి, ఏరబాబు స్వామి. ఈ రోజు నుంచి ఈ స్వామి పేరు ఏరబాబు, అసలు పేరు పెడతాం. పండు అని దయచేసి ఎవరు పిల్లదు. పండు అని పిలిచారంటే ఆ స్వామి మీద కోపం ఉందంటే లెక్క. బాగుందా సురేష్ స్వామి? పండు అని పిలిచారంటే ఆ స్వామి మీద కోపంతో పిలుస్తుంటే లెక్క. ఏరు స్వామి లేదా ఏరబాబు స్వామి. ఏరబాబు అనలేకపోతే ఏరు స్వామి అనండి, వీరస్వామి వీరు. కాబట్టి స్వామికి మరి తాపి మేస్త్రి అయ్యుండి స్వాములంటే అభిమానంతో, పైగా నేనంటే కూడా ప్రత్యేక అభిమానంతో తన వృత్తిని పక్కన పెట్టి ఈ నలభై ఒక్క రోజు ఈ సేవ చేసినందుకు గుర్తింపుగా నిజంగా ఇలాంటి పనికి ఎవరు ఒప్పుకోకపోవచ్చు కాదనగా చాలా ఓర్పు సహనం ఎంతో ఉండాలి. మన ఇంట్లోనే మన భార్య అయినా తల్లిదండ్రులైనా ఒక్కోసారి చిరాకు పడుతుంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో. అంటే మనమే కోపంతో కాదు, వాళ్ళు ఏదో వేతన ఇబ్బంది వల్ల. అలాంటిది ఏమి లేకుండా అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ నలభై ఒక్క రోజు సేవ చేసినందుకు ప్రత్యేకించి స్వామికి చిరు సత్కారం. స్వామి శరణమైపో. కూర్చో స్వామి, కూర్చో. ఉంటా ఉంటావు రా స్వామి. కూర్చో స్వామి. ఇదే స్వామి, ఇదే స్వామి, ఎక్కడ రా స్వామి? సార్ అవును స్వామి, ఇలాగే బ్యాగ్ ఏది దండ ఏంటి స్వామి? స్వామి అందరూ దండలు చేయొద్దు, ఈ స్వామి ఫోటోలు ఎక్కువ ఉంటాయి అక్కడ పోవాలి. స్వామి ఏ శరణమయ్యప్ప స్వామి.
పండు స్వామి, ఎర్రబాబు స్వామి ఎలా చూడు.
ఏరబాబు స్వామి, ఏరబాబు స్వామి, స్వామికి వాళ్ళ మాతకు చీర.
వీరబాబు స్వామి, వీరబాబు స్వామి.
స్వామి ఏదో మరి ఏదో చిరుపాలుగా ఈ డబ్బులు ఈ యాభై వేల రూపాయలు పెద్ద లెక్కలో కాదు. ఈ నలభై యాభై వేలు. స్వామి.
స్వామి స్వామి శరణం. యా మళ్ళీ యాత్రలో కూడా స్వామి వంట చేస్తాడు, స్వామి వంటకు వస్తా అన్నాడు. స్వామి శరణం. కాబట్టి ఈ స్వామి భక్తిపూర్వకంగా తప్పించుకోవాలంటే బోల్డు మార్గాలు ఉంటాయి. మా ఆవిడ ఏదో అంటుంది అనొచ్చు, లేదా నేను ఎక్కడికి వెళ్తా అనొచ్చు, మా పిల్లలకి ఆరోగ్యం బాగోలేదు అనొచ్చు. అమ్మో మాలేసుకునే ముందే చిన్న ఎన్నోవాడి ఎన్నో అబ్బాయి చెయ్యి ఇరిగిపోయింది, రెండో అబ్బాయికి చెయ్యి ఇరిగిపోయింది మంచం మీద పడిపోతే. ఇంకా కొట్టింపేశారు లేదా స్వామి? ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మనల్ని మనం ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా కానీ ఎంతో సహనంతో ఓర్పుతో మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఎంతో రుచిగా వండి పెట్టినందుకు స్వామికి అందరూ కూడా ప్రత్యేకించి రుణపడను. స్వామి శరణం. స్వామి శరణం. ఓకే స్వామి. స్వామి మళ్ళీ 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 ఎప్పుడు పిలిచినా నేను రెడీగా ఉంటాను, స్వామి సేవ చేస్తా అంటున్నాడు ఏర్బో స్వామి. ఏర్బో స్వామితో ఫోటోలు తీయించుకున్నారు, అక్కడికి వెళ్ళండి, ఫోటోలు ఎక్కువ ఉంటాయి, అందరూ తీసుకోండి. మాట్లాడితే పొయ్యి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు స్వామి. స్వామి ఏం మాట్లాడతా ఏం మాట్లాడతా స్వామి శరణం. స్వామి శరణం. తీసుకోవాలి స్వామి, తీసుకోవాలి తీసుకోవాలి, వాళ్ళు తృప్తి వాళ్ళు ఏదో ఇచ్చారు తీసుకోవాలా. స్వామి శరణం. స్వామి ఇచ్చే తీసుకోవాలా. స్వామి శరణం అయ్యప్ప స్వామి, thank you స్వామి. స్వామి శరణం. మీ కానుకలు ఎవరూ వద్దనకూడదు. ఫోటోలు ఇక మనకి మూడో స్వామి ఉన్నాడు, ఇంకా ఐదు ఆరో స్వామి. మరి ప్రతిరోజు కూడా ఎంతమంది చిరాకు పడ్డా ఏదన్నా సరే కానీ కొంతమంది ఏదో రకరకాల పేర్లు పెట్టినా చాగంటి కోటేశ్వరరావు గారు అంత కాదు కానీ మంచి ప్రవచనం ఇచ్చి ప్రతిరోజు కూడా అందరిని అలరించే సత్యాల స్వామి గారు ఒకసారి రావాలి. స్వామి చాలా స్వామి.
సత్యాల స్వామి గారికి ఇంకెన్ని ఉన్నాయి? సరిపోతాయి కదా, వేసి కూర్చో కూర్చో స్వామి. పూలదండ ఒకటి తిరగేసావు స్వామి, పూలదండ స్వామి. స్వామి. అలాగే పెద్ద మణికంఠ కూడా ఈ డెకరేషన్ చేయడం, ఈ ఆ శివలింగం అది పెట్టడం ఇది పెట్టడం అన్నీ చేసేయడం పెద్ద మణికంఠ స్వామి. అలాగే పాటంశెట్టి మణికంఠ నిజంగా ఆ స్వామి కూడా మైకు ఇక్కడ బాక్సులు పెట్టడం, లైటింగు. అలాగే స్వామి thank you స్వామి, చాలా చాలా సంతోషం. మీరేమైనా మాట్లాడదలుచుకుంటే
లేదు స్వామి, నేను అదే మీరు చెప్పారు కదా స్వామి, నేను పురోహితుని కాదు, పంతులు కాదు, అంత పెద్దగా చదువుకోలేదు. అయినా నాకు కొద్దిగా నాటకాల అనుభవం ఉన్న దాని మీద అలాగా చదివి అలాగే వినిపించాను స్వామి.
భజనలో కూడా మంచి యాక్టివ్గా బాగా చేశారు.
భజనలోనే అంతా స్వామి స్వామి, నాదేం కాదు, అంతా అయ్యప్ప స్వామి శరణం.
మీ డ్యాన్స్లు ఎత్తే బాగోదు.
కానీ అయ్యప్ప భక్త బృందం సమర్పించు అన్న పేరుని మీరందరూ కూడా సార్థకం చేశారు. నాకు అదే గొప్ప ఆనందం. ఎందుకంటే నాకు ఐడియా వచ్చింది, నాకు నేను కాదు, ఇలాగా అభయాంజనేయ స్వామి పీఠంలో కర్ణాకల పెద్దకాపు స్వామి వారి ఆధ్వర్యంలో అనేది అది ఎంత గొప్ప విశేషం. అలాగా అయ్యప్ప భక్తులు, అయ్యప్ప ఆ యొక్క ధన్యత మన భక్తులు అందరి మీద ఉంది కాబట్టి ఆ అయ్యప్ప స్వామి ఎన్నుకున్నాడనమాట. అయ్యప్ప భక్త బృందం సమర్పించు కార్తీక పురాణం చెప్పబడుతుందంటే ఇది ఎంతో విశేషం. ఈ స్థలం ఎంతో పవిత్రమైనది, ఎంతో పుణ్యస్థలం ఇది. లేకపోతే నేనేంటి, నా స్థితి ఏంటి, నా బ్రతికేంటి, నేను ఇక్కడ ప్రవచనాలు చెప్పడం ఏంటి, మరి ఇక్కడ అందరూ కూడా మనం మాలలు వేసుకోవడం ఏంటి. నిజంగా చెప్పాలంటే ఇది ఒక పవిత్రమైన స్థలం. ఎప్పుడు కూడా దీన్ని మనం వినియోగించుకుందాం, ఇంకా ముందు ముందు ఇంకా అభివృద్ధి చేద్దాం. మన ఎమ్మెల్యే గారికి కూడా చెప్పి దీన్ని ఇంకా డబల్ అంతస్తు వేసి దీన్ని ఒక పుణ్యక్షేత్రంగా తయారు చేయాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాము. స్వామి శరణమయ్యప్ప.
Thank you Swami, thank you Swami. శరణమయ్యప్ప శరణం స్వామి శరణం స్వామి శరణం. ఇంకా మణికంఠలు ఇద్దరు ఉన్నారు స్వామి, వాళ్ళు తెల్లారుజామున వాయిద్దాం.
స్వామి శరణం. స్వాములందరూ ఒక ఐదు నిమిషాలు కూర్చుంటారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. స్వాములందరూ.